पुंडलिका वरदा विठ्ठल श्री ज्ञानदेव तुकाराम छत्रपति राजा रामचंद्र भगवान की, कपिवर्य महारुद्र हनुमान की जय.
మహారాజు की జై.
ऐ बाणे पाडून या सूर्यासी खंडोनी उदयस्तासी घेन हिरोनी तेजासी नेत्र लक्ष्मणासी भरीने.
నేత్రి లక్ష్మణాసి భరీను. ఎప్పుడైతే వికళ అవస్థలో పడున్నటువంటి ఒక లక్ష్మణుని దగ్గర కూర్చుంటే ఇదివరకు దాకా భగవాన్ ప్రభు రాముడు దుఃఖం చేసిండు. దుఃఖం చేసి దుఃఖం చేసినాక నేను ఎందుకు దుఃఖం చేసిన విచారం వచ్చి రామచంద్ర ప్రభు అంటాడు, నా తమ్ముని లోపల ఏదైతే ఆకాశతత్వం ఖాళీ జాగా ఉన్నది, ఇటువంటి ఒక ఖాళీ జాగా కోల్పోయింది. ఆకాశతత్వానికి ఆరాధ్య దేవతనికి నేను దండన చేస్తాను, నా తమ్మునికి ఆకాశతత్వం నెలకొల్పి నా తమ్మునికి నిలబెట్టుకుంటా. కాదు కాదు, నా కండ తమ్ నా తమ్ముని కండ లోపల ప్రకాశం ఏదైతే ఉన్న తేజం ఉన్నది, అటువంటి ఒక తేజం కోల్పోయింది. మరి తేజం యొక్క ఆరాధ్య దేవతలకి దండన చేస్తా, నా తమ్ముని కండ లోపల తేజం నింపుతా, నా లక్ష్మణుకు లేపి నిలబెడతాను భగవాన్ ప్రభురామ్ ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాడు.
अश्विनी देव दोन्ही निरोध केला आहे घ्राणे त्याचा कंदचे खळोनी सौमित्रा ठाणी ओपीने.
నా తమ్ముని ముక్కులో ఏదైతే శ్వాసం ఉన్నదో అటువంటి ఒక శ్వాసం కోల్పోయిండు. మరి అటువంటి ఒక శ్వాసం కోల్పోయినటువంటి శ్వాస ఆరాధ్య దేవతలకి దండన చేస్తా, నా తమ్ముని ముక్కు లోపల శ్వాసం నింపుతా అని చెప్తా ఉన్నాడు.
वरुणात घाण घाणा जे निरस केली रसना गोडी हिरोनी आणि जाणा चेतवीन सुमित्राचे.
నా తమ్ముని నేలక లోపల ఏదైతే రుచితత్వం ఉన్నదో రుచితత్వాన్ని కోల్పోయిండు. మరి అటువంటి ఒక నేలక ఆరాధ్య దేవతనికి దండన చేస్తా, నా తమ్ముని నేలక మీద ఏదైతే మునుపు రుచి ఉండేనో అదే రుచితత్వానికి నెలకొల్పు.
वायने मांडली घसघसे केला सुमित्रा मंद स्पर्शे पिळोनी त्याचा प्राणाशे.
నా తమ్ముని శరీరతత్వం లోపల స్పర్శతత్వాన్ని కోల్పోయిండు. మరి ఇటువంటి ఒక స్పర్శ ఆరాధ్య దేవతనికి నేను దండన చేస్తా, నా తమ్మునికి స్పర్శం నెలకొల్పుతా.
इंद्र मांडला बंड निर्वे केला भावंड ठेचून त्याचे तोंड सकळ भुजंड करीन.
మరి ఇటువంటి ఒక భుజదండాల యొక్క ఆరాధ్య దేవతుడు ఇంద్రుడు ఉన్నాడు. అటువంటి ఒక దేవతల రాజా ఇంద్రుడికి దండన చేస్తా, నా తమ్ముని భుజదండాల లోపల ఉన్నటువంటి ఒక తాకత్.
हेम संत भगती क्षीण केली शरीरशक्ती त्याशी लावण्या ख्याती वाक्य निश्चित समुद्र करे.
భగవాన్ ప్రభు రాముడు అతిశయ క్రోధాయమానమై ధనుషం తీసుకొని నిల నిలబడ్డాడు, కళ్ళు ఎర్రగా చేసిండు. అరే మూడు లోకాలకు తినేటటువంటి ఒక యమధర్మరాజును, మరి అటువంటి ఒక యమధర్మరాజు గిట్ట నా తమ్మునికి కొండవాయి అంటే యమధర్మరాజుకు కూడా గల్లబట్టి దండన చేస్తా, నా తమ్మునికి సావధానం చేస్తా అని చెప్తా ఉన్నాడు.
ब्रह्म्या केला निरोध खुंटा रत स्वानंद त्याचा दुनिया बाधे खंतानंद भरीने केली पिंड छोडण ती खुंटली गमना शक्ती त्याची लावून या ख्याती रापसी उठविणे.
రైట్. నా తమ్ముడు గమన శక్తి అంటే నడవడం శక్తి కోల్పోయాడు, కదలికలు కోల్పోయాడు. మరి ఇటువంటి ఒక కదలికలకు కూడా నా తమ్మునికి, నా తమ్ముని యొక్క దేహంలో కూడా కదలికలు నింపి నా తమ్మునికి లేపి నిలబెడతాను భగవాన్ ప్రభు రాముడు కోపం కలిసింది.
बळीने द्वारपाळ केला वामन त्रिविक्रम भल्ला खेळण सुमित्राचा पावला चालवीन मग सुखे. नबी मांडले धंदे निषेध कुंतला शब्द उडवून त्याचा शून्यवाद अनाशब्द काढीने.
నా తమ్ముడు శబ్దతత్వాన్ని కోల్పోయాడు. మరి ఇటువంటి ఒక శబ్ద ఆరాధ్య దేవతనికి దండన చేస్తా, నా తమ్మునికి మాట్లాడిపిస్తాను భగవాన్ ప్రభు రాముడు కోపంతో మాట్లాడుతాను.
चंद्र पिळाक्षर घेत तिचण राहे उगे सुमित्राचा मनवेगे मूर्छित करून राहिला.
నా తమ్ముడు మనస్తత్వాన్ని కోల్పోయిండు. ఇటువంటి ఒక మనస్తత్వం యొక్క ఆరాధ్య దేవతుడు చంద్రుడు ఉన్నాడు. మరి అటువంటి ఒక చంద్రుడికి నేను దండన చేస్తా, నా మనస్ నా తమ్ముని యొక్క మనస్తత్వానికి నెలకొల్పుతాను భగవాన్ ప్రభు రాముడు.
आयशे दंडन नित्यासी स्वयं स्वामी निज धर्मासी सांगून संकल्प विकल्पासी उठून सुमित्रासी निर्विकल्प.
మరి ఇటువంటి ఒక యమధర్మరాజు లోకంకు తిన్నాడు, నేను క్షమ చేసిన, కానీ నా తమ్మునికి ఈరోజు తినే తినేసిండంటే ఇప్పుడు మాత్రం క్షమ చేసినటువంటి ఒక స్థితి లేదని భగవాన్ ప్రభు రాముడు కోపం చేస్తా ఉన్నాడు.
ब्रह्म्याने बुद्धी केली मंद उडवून त्याचे ब्रह्मपदे सुमित्राचा निर्विकल्प शुद्ध स्वरूपा बोध तवतरी.
నా తమ్ముని లోపల ఏదైతే మతి ఉన్నదో అటువంటి ఒక మతితత్వాన్ని బ్రహ్మదేవుడు కోల్పోగొట్టిండు. కాబట్టి అటువంటి ఒక బ్రహ్మదేవునికి కూడా సృష్టికర్తకు కూడా దండన చేస్తా, నా తమ్మునికి నేను లేపి నిలబెడతాని భగవాన్ ప్రభు రాముడు కోపం కచ్చి మాట్లాడుతూ ఉన్నాడు.
रुद्र अहंकार केला क्षीण त्याशी सोमार करण्या सौरांतका स्वामी बरे भार्गव सौमित्रे.
అహంకార తత్వం యొక్క ఆరాధ్య దేవతుడు రుద్రుడు శంకరుడు ఉన్నాడు. మరి అటువంటి ఒక ఆరాధ్య దేవతకి దండన చేస్తా, నా తమ్మునికి రైటా నా తమ్మునికి నేను లేపి నిలబెడతాని భగవాన్ ప్రభు రాముడు అంటా ఉన్నాడు.
विष्णू येवण्या त्वरित नकल सौमित्रा सावचित तरी तो कर्ण पदच्युत स्वर्गस्त्र देतो धनी.
విష్ణు పరమాత్ముడు వచ్చి నా తమ్మునికి కూడా లేకపాయ లేపకపాయ లక్ష్మణునికి లేపి నిలబెట్టకపాయే అంటే విష్ణు భగవంతునికి కూడా నేను దండన చేస్తాను భగవాన్ ప్రభు రాముడు ధనుషం తీసుకొని తయారయ్యాడు.
लक्ष्मणाचे विरजाण पुरक्षोभला रघुनंदन
అంతక అంతకు
अंतक अंतका होऊ नये धनुष्य बाण सज्जिले.
లక్ష్మణుని యొక్క వియోగం లోపల భగవాను ప్రభు రాముడు ఎక్దమ్ అతిశయ క్రోధాయమానం కండ్లు ఎర్రగైనాయి, లేచి లోపల ధనుష్య సజ్జ చేసిండు. సజ్జ చేసి ఏం చేస్తాడు?
मान राक्षस सगळं जाणे जगत झाला क्रोधाने करुळे काळा काळ रघुवीरे.
ఎక్దమ్ భగవాను ప్రభు రాముడు కోపం వచ్చి కళ్ళు ఎర్రగా చేసిండు. కాలుడు అంటే యమధర్మరాజు, యమధర్మరాజుకి యమధర్మరాజు తిరగ కనిపిస్తా ఉన్నాడు.
अकाळ मांडला युगात लोकपाल हरबडीत राम होता क्रोधान्वित डोळा झाकी मळते.
ఒకే ఒక్క బాణముతోని మొత్తం సృష్టి సృష్టికంతా కూడా భస్మం చేస్తాను భగవాను ప్రభు రాముడు ధనుస్సు సజ్జ చేసినప్పుడు సృష్టికర్త అయినటువంటి ఒక ఎక్దమ్ గద్ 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 వణుకుతా ఉన్నాడు.
ब्रह्मा म्हणे काय झाले काळवीण प्रळांत मांडिले दुणे कष्ट मज वडवले पुन्हा कैसे ब्रह्मांड.
బ్రహ్మదేవునికి చింత ఏమన్నా కలుగుతావు, చింత చేస్తాడు, గద్ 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 వణుకుతా ఉన్నాడు. నేను ఇంత కష్టం చేసి సృష్టికి నిర్మాణం చేసిన, అగ రామచంద్ర ప్రభు ధనుషంతో కాలబెట్టి అంటే రేపు పొద్దుగాల మళ్ళా ఏ కాడికెళ్ళి జడ్డు దాకా పోబడుతుంది, మళ్ళా పునర్నిర్మాణం చేయబడుతుంది అని బ్రహ్మదేవుడు గద్ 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 వణుకుతా ఉన్నాడు.
हो सगळ्या धरा पळती मळकट सैरा ते कुणी थोरे थोरे वानर वीर पुढे झाले.
ఎక్దమ్ ఇటువంటి ఒక దేవాను దేవతలందరూ కూడా అలా కల్లోలమై చింతాకమయం అయిపోయినరు. అప్పుడు పెద్ద పెద్ద వానరులందరూ కూడా భగవాను ప్రభు రాముని ముంగటికి వచ్చి ఏం వినంతి చేస్తారు ముంగటి లోపల
नळ नीळ आणि जांबवंत अंगे सुग्रीवा कपिनाथ विभीषण अंगद सुग्रीवनाथ प्रेता.
నళనళ జాంబవంత అంగదాన్ని సుగ్రీవ భగవాను ప్రభు రామ ముంగట వచ్చి వినంతి చేస్తా ఉన్నారు.
पूर्ण अवतार राम
హే రామ, పూర్ణ అవతారం నీది ఉన్నది, మరి అగర్ నువ్వు గిట్ట కోపం కస్తే అంటే ఒకసారి తల్లి కోపం కచ్చి అంటే పిల్లగానికి ఆశ్రయం ఓడిస్తారు.
काम तसे ब्रह्मदेव कृपा करेना.
అట్లా ఒక జగానికి తల్లి అయినటువంటి ఒక రామ నువ్వు నువ్వు మరి నువ్వు కోపం కచ్చినాక సృష్టి ఎట్లా నిలబడుతుంది దేవా, నువ్వు కొంత కోపం శాంతి ధారణ చేయమని వానర వీరులు భగవాన ప్రభు రామునికి వినంతి చేస్తా ఉన్నారు.
आका पूर्ण करिता बोला घेल निजवरथा तू सकळाच पाळिता निरपराध घाता मी करो.
హే రామ, సృష్టి యొక్క లయమైపోయేటటువంటి ఒక సమయం ఇది కాదు. మరి సమయము లేనిది నువ్వు లయము చేస్తే సృష్టికి భస్మం చేస్తే అంటే నీ నిజమైనటువంటి ఒక వ్రతానికి నీ వంశానికి కలంకం తాకుతుంది ప్రభు అని వానరులందరూ కూడా వినంతి చేస్తా ఉన్నారు.
एकाच अपराधासाठी सहाय्य सगळे सृष्टीचे पाच पाळा तू केली जगते बोलावे.
హే రామ, ఒక్కోడు అపరాధం చేసిండు, ఒక్కోని అపరాధం గురించి సృష్టికి భస్మం చేస్తామనడము ఎంతవరకు సమంజసం ప్రభు, చూడ విచారం చేయి, శాంతి ధారణ చేయని వానర వీరులు వినంతి చేస్తావు.
तू जनक सगळ्याचा पिता पिता माचा निरपराध निजवाहाचा समान कैसा करीतोसी.
హే రామ, బ్రహ్మదేవునికి తండ్రి వాడు యాచియా నాభి కమల జన్మ చతురానంద్, మరి నీ కాడికెళ్ళి నిర్మాణమే బ్రహ్మదేవునికి తండ్రి నువ్వు నువ్వు మరి నువ్వే కోపం వచ్చినాక సృష్టి నీ ముంగట ఉండగలుగుతుందా? కాదు. కాబట్టి రామ కొద్దిగా నువ్వు జర శాంతి ధారణ చేయి, శాంతి ధారణ చేయని వానర వీరులు చేతులు జోడించి రామచంద్ర ప్రభుకు వినంతి చేస్తావు.
म्हणून धरले दोन्ही चरणे नको प्रयोग गुणे बाणे तू कृपाळू रघुनंदन क्रोधापशमन करी रामा.
ఎక్దమ్ వానరులు వచ్చి రామచంద్ర ప్రభు పాదాలు స్పర్శం చేసి పట్టుకొని వినంతి చేస్తావు, రామ నీకు పాదాల మీద నమస్కారం చేసి వినంతి చేస్తున్నాం రామ, నువ్వు కొంత కోపం శాంతంగా నువ్వు కోపం కస్తే సృష్టి నిలబడది ప్రభు అని వినంతి చేస్తా ఉన్నారు.
భక్తజనాचा कृपाळो श्रीराम दीन दयाळो वळा कृपा करळो प्रणत पाळो श्रीरामे. तशा दिनाचा तकद देखतात एका एका वर्षोन्या कृपा पितो निवडले देख दयाळूचे.
హే రామ, నువ్వు జగానికి ఎటువంటి అందరికీ కూడా ఆశ్రయం కల ప్రతి జీవికి రామ జగాచ జీవన్, జగానికి జీవనమే రామ నువ్వు నువ్వు మరి నువ్వే కోపం వచ్చినాక సృష్టి ఎట్లా నిలబడుతుంది? కాబట్టి ఒక చాతక పక్షి గురించి మేఘాలు వర్షం నిత్యం కురిపిస్తాయో అదే ప్రకారంగా నీ భక్తుల గురించి అందరికీ సంరక్షణ అవుతున్నది. మరి ఒక్కోరి అధర్మం గురించి సృష్టికి సంహారం చేయడము ఇది సమంజసం కాదు, నీ వ్రతానికి కలంకం దాకుతుంది ప్రభు అని వానరులు ఎప్పుడైతే భగవాన్ ప్రభు రాముని పాదాల మీద వినంతి చేస్తాము.
निज भक्ताचे वचन नुलंगित रघुनंदन, केले क्रोधाच उपशमन, भक्तावगणन न करीत.
నక్కరిచే భగవాన్ ప్రభు రాముని యొక్క వ్రతం ఉన్నది. భక్ రాముడు భక్త అధీనుడు. భగవాన్ పరమాత్ముడు భక్తుని యొక్క సాంగత్యంలో పట కాదు కాదు, భక్తుడే దేవుడు, దేవుడే భక్తుడు. భక్తుని యొక్క విచారం మేరకే భగవంతుడు నడుచుకుంటాడు. కాబట్టి వానర వీరులు వచ్చి రామచంద్ర ప్రభు పాదాల మీద నమస్కరించి వినంతి చేసినప్పుడు భక్తుని యొక్క కోరిక మేరకు ఎక్దం సృష్టికి లయ భస్మం చేసినటువంటి ఒక క్రోధము ధారణ చేసినటువంటి ఒక భగవాన్ ప్రభురామ్ ఎక్దం వానరుల వినంతి మేరకు కోపం శాంతి ధారణ చేసింది.
एका एका आपणाची दिटी, एका जनार्दनी नाचली गोष्टी, घालता श्रीरामी मिठी, बर्मते सृष्टी हेलावे. एका जनार्दना शरण प्रार्थोनिया रघुनंदन, केले क्रोधाच उपशमन, निज जन कृपाळो.
నిజ జన కృపాళు అధ్యాయం సమాప్తమైంది. గ్రంథకర్త ఏకనాథ్ మహారాజ్ తన సద్గురు అయినటువంటి ఒక జనార్దన మావులి పాదాల మీద నమస్కరించి భక్తుల యొక్క కోరిక మేరకు, భక్తుల యొక్క వినంతి మేరకు భగవాన్ ప్రభురాముడు కోపం చల్లగా చేసిండు, శాంతి ధారణ చేసి మన ముంగట అధ్యాయం లోపట భగవాన ప్రభురాముడు మన భక్తులకు ఏం సూచన చేస్తాడు ముంగట అధ్యాయం లోపల మీరు ఈనుండేనే గ్రంథకర్త ఏకనాథ్ మహారాజ్ అధ్యాయం సంపూర్ణం.
बोला पुंडलिक वरदा विठ्ठल श्री
పుండరీ.
ज्ञानदेव तुकाराम
ज्ञानदेव छत्रपती राजा रामचंद्र भगवान की, कपिवर्य महारुद्र हनुमान की.
जय.